మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ శివగామి పాత్రలో నీటిలో చిన్నారిని కాపాడే దృశ్యం ఎవరికీ మర్చిపోలేనిది. అయితే గ్రాఫిక్స్ అనుకున్న ఆ చిన్నారి అసలు ఎవరు? ఆమెకు బాహుబలి సినిమాతో ఎలాంటి సంబంధం ఉందో తెలుసా? ఆ ఆసక్తికర విషయాలు ఈ కథనంలో. బాహుబలి సినిమాలో నీటిలో చిన్నారి బాహుబలి ఉన్న దృశ్యాన్ని ఎవరూ మర్చిపోలేరు. ఈ సీన్లో రమ్యకృష్ణ నటన అద్భుతంగా ఉంటుంది. రమ్యకృష్ణ పాత్ర కూడా అక్కడితో ముగుస్తుంది. కానీ ఈ ఒక్క సీన్ వెనుక ఉన్న అసలు నిజం ఏంటో మీకు తెలుసా? ఇంతకీ ఆ బేబీ ఎవరు? నిజమా గ్రాఫిక్స్ మాయా? ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో బాహుబలి ఒక అద్భుతం. సినిమాలోని గ్రాండియర్ ఇప్పటికీ ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. టాలీవుడ్ మాత్రమే కాదు, సౌత్ సినిమా పరువును నిలబెట్టిన మొదటి పాన్ ఇండియా సినిమా బాహుబలి. ఈ సినిమాలోని ప్రతి సీన్ ఎంత ఆకర్షణీయంగా ఉంటుందంటే జనం దాన్ని అంత తేలిగ్గా మర్చిపోలేరు. బాహుబలి అనగానే శివగామి చేతుల్లో ఉన్న చిన్నారి మహేంద్ర బాహుబలి సీన్ గుర్తొస్తుంది. మనవడి ప్రాణం కాపాడటానికి శివగామి చేసిన ప్రయత్నం. రాజమాత మునిగిపోతున్నా బాబును నీటిపైకి ఎత్తి పట్టుకున్న దృశ్యం సినిమాకే హైలైట్గా నిలిచింది. అంతకాదు, ఈ పోస్టర్ చాలా వైరల్ అయింది. సినిమాలో ఈ సీన్ చూసిన వారికి గూస్ బాంబ్స్ వచ్చాయి. రమ్యకృష్ణ నటనకు అంతా ఫిదా అయ్యారు. ఈ సీన్ సినిమాలో ఒక కల్ట్ సీన్. చాలామంది ఈ బాబును గ్రాఫిక్స్లో సృష్టించారని అనుకున్నారు. వీఎఫ్ఎక్స్ మాయాజాలం అనుకున్నారు. కానీ అవేవీ కాదు. ఈ సీన్ వెనుక ఉన్న అసలు కథ వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పోస్టర్లో కనిపించిన చిన్నారి నిజమైన బేబీ. ఇంతకీ ఆ బేబీ ఎవరు? చిన్నారి మహేంద్ర బాహుబలి సీన్ను నిజమైన పాపతోనే చిత్రీకరించారు. కానీ ఆ పాప అబ్బాయి కాదు. ఎంత వెతికినా మగ శిశువు దొరకకపోవడంతో కేవలం పద్దెనిమిది రోజుల ఆడపిల్లను ఈ సీన్లో తీసుకున్నారు. ఈ ఏజ్లో ఉన్న పాపను షూటింగ్కు ఇవ్వడమంటే అది అందరికీ సాధ్యం అయ్యే పని కాదు. కానీ ఈ పాపను ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? ఎవరు ఇచ్చారు? పాప పేరు ఏంటో తెలుసా? ఆ పాప పేరు అక్షిత వల్సన్. అక్షిత తండ్రి వల్సన్ బాహుబలి సినిమాకు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఆ సమయంలో సినిమా షూటింగ్ కేరళలో జరుగుతోంది. అక్కడే అక్షితను ఈ పాత్రకు ఎంపిక చేశారు. సమయానికి రాజమౌళి అనుకున్నట్టుగా బాబు దొరకలేదు. దాంతో ఈ పాపతో షూటింగ్ కంప్లీట్ చేశారు. అప్పుడు ఈ పాప తల్లిదండ్రులు అనుకోని ఉండరు జాతీయ స్థాయిలో ఈ పోస్టర్, ఆ పాత్ర ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని. దర్శకుడు రాజమౌళి ఈ సీన్ కోసం అబ్బాయిని అనుకున్నారు, కానీ కుదరలేదు. అందుకే అక్షితను ఎంచుకున్నారు. సినిమాలో అక్షితపై మొత్తం ఐదు షాట్లు చిత్రీకరించారు. సినిమాలో తమ కూతురికి ఎన్ని సీన్లు ఉన్నాయో సినిమా విడుదలయ్యే వరకు అక్షిత తల్లిదండ్రులకు రాజమౌళి చెప్పలేదు. అంతేకాదు, అక్షిత వల్సన్తో ఎన్ని సీన్లు తీయాలో దర్శకుడు రాజమౌళికి కూడా ముందుగా తెలియదట. అందుకే వారి తల్లి తండ్రులకు కూడా క్లారిటీ ఇవ్వలేదు. అందుకే షూటింగ్ అయిపోయేంత వరకు పాపతో వారు అక్కడే ఉన్నారు. ఈ పాపతో షూటింగ్ వాతావరణం అంతా సందడిగా మారిపోయింది. చిన్నారి బాహుబలి పేరు అక్షిత వల్సన్తో షూటింగ్ సెటంతా సందడిగా మారింది. ఆ పాపను అందరూ స్టార్లు ఎంతో ముద్దు చేశారు.
ముఖ్యంగా ప్రభాస్ కూడా సెట్లో ఆ పాపను ఎత్తుకుని తిరిగేవారు. రమ్యకృష్ణ, సత్యరాజ్ కూడా అక్షితను ఎంతో ముద్దు చేశారు. ఇక రాజమౌళి భార్య రమ కూడా అక్షితతో ఎక్కువ టైం స్పెండ్ చేసేవారు. ఇలా అక్షిత పుట్టిన పద్దెనిమిది రోజులకే స్టార్గా మారింది. ఇక అక్షిత బాహుబలి సినిమాలో ఎన్ని సన్నివేశాలలో కనిపిస్తుందా అని వారి తల్లి తండ్రులు చాలా ఈగర్గా వెయిట్ చేశారు. సినిమా విడుదలయ్యాక అక్షిత తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు. అక్షిత ఒకటి రెండు కాదు, చాలా సీన్లలో కనిపించింది. ఆమె సీన్లు ఎక్కువగా శివగామితోనే ఉన్నాయి. దాంతో వారు ఎంతో సంతోషించారు. అంటే కాదు, అతి చిన్న వయస్సులో స్టార్గా మారిన బేబీ అక్షిత మాత్రమే. గ్రాఫిక్స్ అనుకున్న బాహుబలి చిన్నారి సీన్ వెనుక ఒక నిజమైన కథ ఉంది. ఈ వివరాలు సినిమా అభిమానులను ఆశ్చర్యపరుస్తాయి. బాహుబలి విజయంలో అక్షిత వల్సన్ పాత్ర కూడా ఎంతో ప్రత్యేకం.